ఫ్రెండ్స్, ఈరోజు నాకు వచ్చిన ఒక స్టార్టప్ ఐడియా మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఎలా ఉందో నాకు కింద కామెంట్ చేయండి. సో ఇదేంటంటే మనం ఎక్కడికైనా క్రౌడెడ్ ప్లేసెస్కి వెళ్తాం కదా, లైక్ కుంభమేళా కానీ, టూరిస్ట్ డెస్టినేషన్స్ కానీ, టెంపుల్స్ కానీ, లోకల్ ఫెస్టివల్స్ కానీ, ఇవి జరుగుతున్నప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ మిస్ అవుతూ ఉంటారు, చిన్నపిల్లలు మిస్ అవుతూ ఉంటారు. మనం అనౌన్స్మెంట్స్ అవి చూస్తూ ఉంటాం. మీలోనే చాలామంది ఈ ప్రాబ్లం ఫేస్ చేసి ఉంటారు. సో అటువంటి ప్లేసులు అండ్ అలాగే మనం ఎప్పుడైనా తిరుపతి వెళ్ళినప్పుడు సెక్యూరిటీ చెకప్ అయినప్పుడు, తిరుపతినే కాదు ఎక్కడికి వెళ్ళినా సెక్యూరిటీ చెకప్స్ అప్పుడు లేడీస్ అండ్ జెంట్స్ విడిపోతూ ఉంటారు. వాళ్ళని ఎదుర్కోవడానికి చాలా కష్టపడతారు. సో దీన్ని సాల్వ్ చేయడమే మన స్టార్టప్ ఐడియా. సో ఇదేంటంటే మనం ఒక బ్యాండ్ ఇస్తాం. సో ఆ బ్యాండ్ వేర్ చేయాలి. ఎవరైతే ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో అందరూ ఆ బ్యాండ్ అయితే పెట్టుకోవాలి. ఆ బ్యాండ్కి ఏంటంటే జీపీఎస్ చిప్ అటాచ్ అయి ఉంటుంది. సో ఈ బ్యాండ్స్ ఎవరైతే పెట్టుకున్నారో వాళ్ళందరూ ఫ్యామిలీ మెంబర్స్ ఒక గ్రూప్ కింద మనం ఇచ్చే అప్లికేషన్లో రిజిస్టర్ అవ్వాలి. సో ఈ అప్లికేషన్లో ఈ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక గ్రూప్ కింద రిజిస్టర్ అవుతారు కాబట్టి ఈ అప్లికేషన్లో అందరి జీపీఎస్లు ట్రాక్ అయ్యి ఎగ్జాక్ట్ లొకేషన్స్ అనేవి మనకి చూపిస్తూ ఉంటుంది. సో ఈ జీపీఎస్ అనేది మనకి ఇంటర్నెట్ లేకుండా కూడా work అవుతుంది. ఎందుకంటే ఇది శాటిలైట్ జీపీఎస్ సిగ్నల్స్ మీద మనకి బేస్ అయ్యి work అవుతూ ఉంటుంది. సో ఇంటర్నెట్ అనేది సమస్య లేదు. అండ్ అలాగే ఎవరైతే మనకి ఎమర్జెన్సీలో ఉన్నారో వాళ్ళు సాస్ బటన్ క్లిక్ చేస్తే, దానికి ఉన్న సాస్ బటన్ క్లిక్ చేసిన వెంటనే వాళ్ళు ఎవరైతే గ్రూప్ ఆఫ్ మెంబర్స్ రిజిస్టర్ అయ్యారో అప్లికేషన్లో వాళ్ళందరికీ ఎగ్జాక్ట్ లొకేషన్తో మనకి మెసేజ్ అయితే వెళ్తుందన్నమాట. సో వన్స్ మన జర్నీ అనేది కంప్లీట్ అయిపోయాక ఈ బ్యాండ్స్ అన్నింటినీ డీయాక్టివేట్ చేసి మళ్ళీ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళకి అవసరమైనప్పుడు యూజ్ చేసుకోవచ్చు. సో ఇది ఎందుకంటే మనకి బెనిఫిట్స్ ఏంటంటే ఇంటర్నెట్ లేకుండా work అవుతుంది. అండ్ అలాగే యూజర్ ఫ్రెండ్లీ అప్లికేషన్ ఉంటుంది. ఎటువంటి చదువు లేని వాళ్ళు కూడా ఈజీ యాక్సెస్ చేయొచ్చు. అండ్ అలాగే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కూడా బేర్ చేయగలే సొల్యూషన్ ఇది. అండ్ అలాగే ప్రతి వయసు వాళ్ళు, పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు కూడా ఈజీగా చేతికి పెట్టుకుని వాడచ్చు. సో ఇది ఒక మంచి బిజినెస్ ఐడియా కింద కన్వర్ట్ అవుతుంది. ఎవరైనా ఆలోచిస్తే మంచి ఆఫర్డబుల్ బిజినెస్ అయితే ఇది కన్వర్ట్ అవుతుంది. ఒకసారి ఆలోచించి ఈ ఐడియా ఎలా ఉందో కామెంట్ చేయండి.